News తెలంగాణకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ రైతులకు యూరియా కష్టం. గత ఉమ్మడి పాలన గుర్తుకు వస్తుంది అంటున్న రైతులు. ఎక్కడికక్కడ పిఎసిఎస్ దగ్గర లైన్లలో ఉంటున్న రైతులు. అయినా కూడా దొరకడం లేదు యూరియా. వానను సైతం లెక్క చేయకుండా లైన్లలో ఉంటున్న రైతులు. ఆధార్ కార్డు లైన్లలో పెట్టినా కూడా టోకెన్ ఇవ్వకపోవడం ఎక్కడికక్కడ రైతులు ఆవేదన చెందుతున్నారు. మాకు యూరియా కోసమే తిరగడం అవుతుంది అంటున్న రైతులు. రేపు రాండి, ఎల్లుండి రాండి అంటున్న అక్కడ అధికారులు మరియు కొందరు పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. మా బాధను ఏ కాంగ్రెస్ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ పట్టించుకోలేదని ఆవేదన చెందుతున్న రైతులు. తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి ఇది. నమ్మి కాంగ్రెస్కు ఓటు వేస్తే మాకు తగిన శాస్తి జరిగింది అంటున్న రైతులు. రైతులపై కక్ష కట్టి పట్టించుకోని కాంగ్రెస్. ఇది తెలంగాణలో జరుగుతున్న రైతులపై అన్యాయం. మా బాధ పట్టించుకోవాలని ప్రభుత్వాన్ని మొరపెట్టుకుంటున్న రైతులు. ఇది తెలంగాణలో ప్రస్తుతం జరుగుతుంది రైతుల పరిస్థితి. అవగాహన లేని ప్రభుత్వం కాంగ్రెస్ వల్లే యూరియా కొరత ఏర్పడిందని అంటున్న రైతులు. ఎక్కడికక్కడ యూరియా అందక రైతులు ఆవేదన చెందుతున్నారు. మరియు రైతులు పంట పెట్టిన దానిపై స్పష్టత లేక కాంగ్రెస్ మరియు కేంద్ర ప్రభుత్వాలకు నివేదిక కరెక్ట్ ఇవ్వక, ఆ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోక, ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోక, కరెక్ట్ నివేదిక ఇవ్వక ఎక్కడికక్కడ యూరియా కష్టాలు ఏర్పడ్డాయని స్థానిక రైతు సంఘ నాయకులు అనడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం రైతులపై కక్షపూరితమైన విధి విధానమే అంటున్న రైతులు. మేము నమ్మి కాంగ్రెస్ ఓటు వేస్తే మాకు తగిన శాస్తి జరిగిందని అంటున్నారు. గత ఎండాకాలంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు యూరియా కోసం బారులు తిరిగి వానకు సైతం మరియు స్వతంత్ర దినోత్సవం రోజు కూడా బారులు తీరడం జరిగింది రైతులు. మరియు అగ్రో సెంటర్ల దగ్గర, పిఎసిఎస్ సెంటర్ల దగ్గర కూడా రైతులు ఉన్నా కూడా వారికి తగిన మొత్తంలో యూరియా అందుబాటులో లేకపోవడం రైతులు ఆవేదన చెందుతున్నారు. సకాలంలో యూరియా అందియాలని ఎక్కడికక్కడ గవర్నమెంట్ మంత్రులను, ఎమ్మెల్యేలను వేడుకుంటున్న రైతులు. దయచేసి రైతులపై మీరు కక్షపూరిత విధి విధానాలను తిరస్కరించి మీరు సకాలంలో యూరియా అందించాలని కోరడం జరుగుతుంది. లేని పక్షంలో రాబోయే స్థానిక ఎన్నికలలో ఈ రైతులే మీకు బుద్ధి చెప్తారని కోరడం జరుగుతుంది. దయచేసి రైతులపై మీరు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు వారికి తగిన మొత్తంలో యూరియా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తేవాలని కాంగ్రెస్ పార్టీని ఆర్కే న్యూస్ తరపున కోరడం జరుగుతుంది. ఇది తెలంగాణలో జరుగుతున్న కాంగ్రెస్ పాలనకు నిదర్శనమని తెలియజేస్తున్నాం.